హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇలా పెట్టే వీడియో కనీసం ఒక వంద మంది అయినా చూసేటట్టు చూడండి, ఓకేనా? కంపల్సరీ ఒక వంద మంది అయినా చూసేటట్టు చూడండి. నేను ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఎట్లా ఇస్తానో చూడండి. నేను మళ్ళీ ఏమేం కావాలో అవన్నీ కూడా మీకు చెప్తాను. మంచిగా అంటే మంచిగా నోట్ చేసుకోండి. ఇగో బ్రెడ్, ఇగో ఎగ్స్, చాట్ మసాలా, ఇగో చాట్ మసాలా, ఇగో కొద్ది అంత అంటే కొద్ది అంత కొత్తిమీర, జీలకర్ర, మెయిన్ వచ్చేసి ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కారపొడి, సాల్ట్, ఆయిల్, అంతే, ఏం అవసరం లేదు. ఇగో గిన్నె నేను ఇందులో మొత్తం క్రష్ చేసుకుంటా. ఏమేమి వేసి క్రష్ చేస్తానో మీరు చూడండి. నా కొడుకులు చెయ్యి అంటే నేను చేస్తున్నా. నేను ఎలా చేస్తానో చూడండి మీరు. ఫస్ట్ ఒక ఎగ్ తీసుకొని ఇలా బీట్ చేసుకుందాం, అంటే కొట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకుందామా. ఇగో ఎగ్ కొట్టుకున్నా చూసిండ్రు కదా, ఫస్ట్ మంచిగా చూడండి మీరు, ఓకేనా? ఇగో కొద్ది అంత అంటే కొద్ది అంత జీలకర్ర, ఇంకో కొన్ని అంటే కొన్ని ఆనియన్స్, ఉల్లిగడ్డ, నెక్స్ట్ వచ్చేసి ఇంకో కారపొడి, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి చాట్ మసాలా, ఇంకో కొద్దిగానే బాగా వేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కొత్తిమీర, ఇది కూడా కొద్దిగా అంతనే. ఇప్పుడు ఇదంతా బీట్ చేసుకోవాలి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటే అది చేసుకోవాలి. అంత ఒక్కసారి చేసి పెట్టుకుంటే అస్సలే అంటే అస్సలు బాగుండదు. మంచిగా అంటే మంచిగా ఉప్పు కారం అన్నీ ఇట్లా గడ్డలు గడ్డలు ఉండకుండా మొత్తం అంటే మొత్తం ఇగ్గో ఇట్లా కలిపేసుకోవాలి. నేను కలుపుకుంటూ కూడా ఎట్లానో చూపిస్తున్నా. ఇంకా ఇట్లా నేను ఇందులో ఏమేమి వేసిందో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు వినండి. ఫస్ట్ వచ్చేసి ఒక ఎగ్గు కొట్టి వేసుకొని ఉల్లిగడ్డ, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, కారపొడి, ఇంకొచ్చేసి చాట్ మసాలా, అంతే. అల్లం పేస్ట్ అవి ఇవి ఏమి వేయలేదు. మరి అల్లం అల్లం టేస్ట్ వచ్చేస్తుంది అనేసి ఏమి వేయలేదు. ఇగో మొత్తం గింత కూడా గడ్డలు ఉండకుండా మొత్తం అది అయిపోయింది. చూసిండ్రు కదా, నేను ఇప్పుడు చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ మూకుడు పెట్టేసి, అంటే మూకుడు అంటాను, పెనం పెట్టేసుకున్నాము. పెనం పెట్టేసుకున్నాక ఆయిల్ కొద్దిగా అంత ఆయిల్, ఈ కొద్ది అంత వేడిగా ఉండగానే ఫస్ట్ బ్రెడ్ రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బ్రెడ్ రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ కావాలి అనేసి ఇట్లా చేసిన. ఆ సౌండ్ వినబడుతుంది కదా, నేను వాళ్ళ దగ్గరనే తీసుకున్నా. ఇక్కడ మాకు దగ్గరలో చేస్తారు, కానీ ఎంత ఫ్రెష్గా ఉంటుంది అంటే అంత ఫ్రెష్గా ఉంటుంది. ఇక చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొద్దిగా తక్కువ వస్తుంది, ఇప్పుడు చూడండి చేస్తా. మంచిగా అంటే మంచిగా రోస్ట్ కావాలి. రోస్ట్ అయినాక చూపిస్తాను మీకు నేను. ఇక మొత్తం రోస్ట్ అయింది చూస్తుందా. ఇక ఇట్లా రోస్ట్ కావాలి, అవపడుతుంది అనుకుంటా మీకు. ఇట్లా రోస్ట్ చేసుకున్నాక ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసేసి మనం ఇది అది ఎగ్గుతోని బీట్ చేసుకున్నది దీని మీద పోసేసి ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం.
అట్టు లెక్క పోసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇది ఇట్లా అనుకోవాలి దీంట్లో, ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా. ఇట్లా అనుకున్నాక ఇది మంచి గోలిందా లేదా అని చూసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగిందనుకోండి మంచిగా అంటే మంచిగా గోలుతుంది. ఇది ఉన్నది కదా ఇప్పుడు బ్రెడ్, ఈ బ్రెడ్ వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇది మరలేసుకుందాం మనం ఇప్పుడు. ఒక్క నిమిషం ఉంచేసి బ్రెడ్ కూడా మంచిగా అంటే మంచిగా గోలుతుంది. దీంట్లోనే బ్రెడ్ పెట్టేసి మళ్ళీ మొత్తం మరలేసేయాలి. మరలేసుకున్నాక ఏం చేయాలో నేను చూపిస్తాను. ఇగో ఇది మళ్ళీ ఇట్లా తీసుకోవాలి. తీసుకొని చూసింది ఎంత బ్లాక్ అయిందో ఇట్లా. ఇదిగోండి చూసిండ్రు కదా, ఎంతో టేస్టీ టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంకో చూసిండ్లా చూసిండ్రు కదా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీ ఇంట్లోనైతే మీరు ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నేను ఏమేం చేశానో నేను మీకు మళ్ళీ చెప్తాను. ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. చూసిండ్రు కదా, ఇది నేను ఏమేం చేశానో నేను మీకు ఫస్ట్ చెప్తున్నా, మీరు వినండి. ఫస్ట్ వచ్చేసి ఒక ఎగ్గు తీసుకొని ఒక బా ఒక గిన్నె గిన్నె తీసుకొని గిన్నెలో మొత్తం కొట్టి వాళ్ళ వేసుకోండి. వేసుకున్నాక అందులో వచ్చేసి ఉప్పు, కారము, జీలకర్ర, కొత్తిమీర, చాట్ మసాలా ఇవన్నీ వేసుకొని మంచిగా గడ్డలు లేకుండా కలుపుకొని ఇంకో అలాంటి పెనం పెట్టేసుకొని మంచిగా అంటే మంచిగా దాని మీద ఫస్ట్ బ్రెడ్ మంచిగా కాల్చుకొని అటు ఇటు కాల్చుకున్నాక మళ్ళీ ఆమ్లెట్ వేసుకొని ఆమ్లెట్ మీదనే ఈ బ్రెడ్ వేసుకొని అటు ఇటు మళ్ళీ కాల్చేసుకొని తీసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇంకోటి చేసి చూపిస్తాను చూడండి, మీకు అర్థం కావాలి కదా, అందుకోసమని ఇంకోటి చేసి చూపిస్తాను. ఇగోండి ఇంకోటి చేస్తాను చూడండి. ఒక ఎగ్గు తీసుకొని మళ్ళీ మంచిగా అంటే మంచిగా వే చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది మీకు. ఇగో ఫస్ట్ ఎగ్ ఇట్లా చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి కొద్ది అంత అంటే కొద్దిగా జీలకర్ర, కొన్ని అంటే కొన్ని ఉల్లిగడ్డలు, కొద్ది అంత అంటే కొద్ది అంత కొత్తిమీర, కొద్ది అంత అంటే కొద్ది అంత కారపొడి, నెక్స్ట్ వచ్చేసి మీ టేస్ట్కు తగినంత ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగానే అంటే కొద్ది అంతే చాట్ మసాలా. ఇగో అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం బీట్ చేసుకోవాలి ఇట్లా మొత్తం. ఇట్లా అంటే ఏమవుతుంది అంటే గడ్డలు ఏమన్నా ఉంటే మొత్తం చితికుతాయి, అందుకోసమనే ఇట్లా అనుకోవాలి. ఇగో ఇట్లా ఒక చిన్నపాటి టిప్పు స్పూన్ తోటి మీకు ఇట్లా అనుకుంటే గడ్డలు గిట్ట ఏమి ఉంటాయి. ఓకేనా? ఇంకో ఇట్లా ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఇంకో ఫస్ట్ ఒక బ్రెడ్ పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ మళ్ళీ సేమ్ కొద్ది అంత ఆయిల్ వేసుకొని ఇగో బ్రెడ్ పెట్టేసుకొని కొద్ది అంత ఆయిల్ మొత్తం ఇటు అనుకున్నాము, ఎందుకంటే మొత్తం వన్ సైడ్ వెళ్ళిపోయింది ఆయిల్. ఇగో ఇట్లా ఇట్లా అనుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా తిప్పేసుకుందాం. అటు ఇటు మంచిగా అంటే మంచిగా కాల్చుకోవాలి. కొద్దిగా అంతా ఫుల్ చేసుకుందాము. మంచిగా అంటే మంచిగా కాల్చుకోవాలి. అటు ఇటు కంపల్సరీగా మంచిగా కాలాలి. మంచిగా చూడండి, నేను ఇంకా వీడియో ఆఫ్ చేసేస్తాను. మరి మీరైతే మంచిగా నోట్ చేసుకోండి ప్రతి ఒక్కటి కూడా. ఇగో మంచిగా ఇది కాల్చుకోవాలి ఫస్ట్. మంచిగా అంటే మంచిగా కాలింది. ఇగో చూసిండ్రు కదా ఎంత మంచిగా కాలిందో. నెక్స్ట్ ఏం చేస్తానో చూపిస్తా చూడు. ఇక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇగో ఆయిల్ ఆయిల్ ఇంగో ఎగ్ బీట్ చేసుకున్నది మొత్తం చూసిండ్రు కదా. ఇది కూడా దీని మీద పోసేయాలి. పోసేసి ఇదే స్పూన్తో ఇట్లా వెడల్పుగా అనుకుందాం.
మీరు కూడా మీ పిల్లగాళ్ళకి ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా అనుకుందాం, మొత్తం ఆయిల్ వేసుకుందాం. మళ్ళీ పైన కొద్ది అంత అంటే కొద్ది అంత, ఎందుకంటే కింద ఆయిల్ లేదు కాబట్టి పైన ఆయిల్ వేసుకుందాం. ఓకేనా? ఇగో ఇది మొత్తం అదైపోద్ది. ఇప్పుడు నేను చెప్పినా కదా దీంట్లోనే పెట్టేసుకోవాలి అని, బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ తీసి ఇలానే పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మొత్తం కాలింది, దీన్ని మరలేసుకుంటే అయిపోతుంది. వెనక్కి కూడా మంచిగా గోలాలి, ఈ వెనక్కి కూడా మంచిగా గోలాలి ఒక్క రెండు నిమిషాలు. నెక్స్ట్ ఇట్లా ఇదంతా ఇట్లా మలుచుకుందాం. ఇదిగోండి చూసిండ్రు కదా, ఎంతో tasty tasty bread omelette ready అయిపోయింది. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, మీరు కంపల్సరీ అంటే కంపల్సరీ నోట్ చేసుకోండి. ఇదిగోండి చూసిండ్రు కదా, ఎంతో tasty tasty bread omelette ready అయిపోయింది. చూసిండ్రు లైక్ చూసిండ్రు కదా. ఇది నా కొడుకు నేను టేస్ట్ చూపిస్తా. ఫస్ట్ నేను టేస్ట్ చూస్తా. ట్రా డాడీ, ఒక చిన్న కత్తి తీసుకొని చూపిస్తా. ఒక చిన్న కత్తి తీసేసుకొని ఇట్లా
Pizza like cutting. Pizza like cut చేయాలి.
కాలుతుంది. ఇందులో బ్రెడ్ ఉంది చూసిండ్రు కదా, ఇక అవపడుతుంది. బ్రెడ్ ఉన్న ఆమ్లెట్ రెండు. అబ్బా ఎంత టేస్టీగా ఉన్నదంటే అంత టేస్టీగా ఉందబ్బా. ఎట్లుంది డాడీ?
తింటా అంటే తినబుద్ధి అవుతుంది. మీరు మాత్రం మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. నేను చెప్పిన కదా, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఫస్ట్ నోట్ చేసుకోండి. మంచిగా ఒక గిన్నె తీసుకొని అలా మొత్తం ఎగ్గు కొట్టుకున్నాక అందులో వచ్చేసి ఉప్పు, కారం, జీలకర్ర, కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత చాట్ మసాలా ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోండి. ఉల్లిగడ్డ మెయిన్ వచ్చేసి ఉల్లిగడ్డ ఉండాలి కంపల్సరీ. ఉల్లిగడ్డతోనే మనకు టేస్ట్ వచ్చేస్తుంది. అవన్నీ మంచిగా గిలక్కొట్టుకున్నాక అట్లా పెనం పెట్టేసుకొని దాని మీద ఫస్ట్ వచ్చేసి బ్రెడ్ కాల్చుకోవాలి. బ్రెడ్ కాల్చుకొని పక్కకు పెట్టేసుకున్నాక ఆమ్లెట్ వేసుకొని ఆమ్లెట్ మీద బ్రెడ్ పెట్టేసి వెనక్కి ముంగటికి మరలేస్తే అయిపోద్ది. దాన్ని మంచిగా మంచిగా మడతేసుకుంటే అయిపోద్ది బ్రెడ్ చుట్టూ కూడా. ఓకే, నచ్చింటే ఏం చేయాలి మరి? Like, share and subscribe compulsory అంటే కంపల్సరీ. ఒక వంద మంది అయినా చూసేటట్టు చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్. ఓకేనా, బాయ్ బాయ్.